ఈ వీడియోలో మనం ద్రౌపదీదేవి ఐదుగురు పాండవులను ఎందుకు పెళ్లి చేసుకుందో తెలుసుకుందాం. పాంచాల దేశానికి రాజు అయిన ద్రుపదుణ్ణి తన గురువు ద్రోణాచార్యుని యొక్క ఆజ్ఞ చేత అర్జునుడు ద్రుపదుణ్ణి ఓడించాడు. ద్రుపదుడు ద్రోణాచార్యునిపై ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పంతో యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో నుంచి ద్రౌపది అనే మహాదివ్య కాంతివంతమైన దేవి జన్మించింది. అందుకే ఆమెకు యజ్ఞసేన అనే పేరు కూడా ఉంది. ద్రౌపదీదేవి పెరిగి పెద్దదై పెళ్లిడికొచ్చిన సమయంలో ద్రుపదుడు స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. పెద్ద పెద్ద రాజులు, యోధులు అందరూ వచ్చారు. అక్కడ ఒక విల్లు, చక్రం ఉంచి దాన్ని ఎవరైనా పంచబాణాలతో తాకగలిగితేనే వారు ద్రౌపదిని పెళ్లి చేసుకోవచ్చని షరతు పెట్టాడు. ఎవ్వరూ చేయలేకపోయారు. కానీ అర్జునుడు బ్రాహ్మణుడి వేషంలో వచ్చి ఆ పరీక్షలో విజయవంతుడయ్యాడు. అప్పుడు ద్రౌపదీదేవి అర్జునునికి వశమైంది. తర్వాత అర్జునుడు తన తల్లి కుంతీదేవి దగ్గరికి వెళ్ళి ఉత్సాహంగా, అమ్మ, మేము ఈ రోజు అద్భుతమైన దానం తీసుకొచ్చాం అనగానే కుంతీదేవి ఏం తీసుకొచ్చారో తెలియకుండానే, బిడ్డలారా, మీరు తెచ్చిన దాన్ని అందరూ కలిసి పంచుకోండి అని అంటుంది. కానీ తర్వాత వాళ్ళు తెచ్చింది ద్రౌపదీదేవి అని తెలుసుకొని కుంతీదేవి ఆశ్చర్యపోయి మాట వెనక్కి తీసుకోవడం అపశకునంగా భావిస్తుంది. అప్పుడు పాండవులు, ద్రౌపది, కుంతి, ద్రుపదుడు అందరూ కలిసి ఆ నిర్ణయం గురించి ఆలోచిస్తున్న సమయంలో చివరికి మహర్షి వ్యాసుడు అక్కడ ప్రత్యక్షమై, ద్రౌపది సాధారణ స్త్రీ కాదు, ఆమెకు పూర్వజన్మలో ఒక గొప్ప వరం ఉంది. పూర్వజన్మలో ఆమె హేమావతి అనే ఋషి కుమార్తెగా ఉన్నప్పుడు ఆమె శివుణ్ణి ఎన్నో సంవత్సరాలు ఆరాధించగా, ఆరాధన పూర్తయ్యాక శివుడు ప్రత్యక్షమై, నీకు ఏం వరం కావాలి ద్రౌపది అని అనగా, ప్రభు, నాకు ఒక గొప్ప భర్త కావాలి. అతడు వీరుడై, ధైర్యవంతుడై, జ్ఞానవంతుడై, శక్తివంతుడై, అందంగా ఉండాలి అని అతని మనసులో ఒక్కొక్క గుణాన్ని చెప్పి 5 సార్లు భర్త కావాలి అని అంటుంది. అప్పుడు శివుడు నవ్వి, నీ మాట ప్రకారం నీకు 5గురు భర్తలు కలుగుతారు అని శివుడు వరం ఇస్తాడు. పూర్వజన్మలో చెప్పిన మాట ఈ జన్మలో ఫలించింది. అందుకే ద్రౌపదీదేవి పాండవుల 5గురికి భార్యగా అయ్యింది. ద్రౌపది పంచభౌతిక శక్తులకు ప్రతీక. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. పాండవులు ఈ 5 మూలభూతాలకు ప్రతిరూపాలు. ఇది కేవలం వివాహం కాదు, సృష్టిని సమతుల్యం పరిచే దివ్యలీల. అది ధర్మం, శక్తి, సౌందర్యం, జ్ఞానం, పరాక్రమం అనే 5 గుణాల ఐక్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.